ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. శ్రీరామచంద్రుడు ఏమని అడుగుతున్నాడు అంటే, శాస్త్రవేత్తలలో కల్లా కూడా ఉత్తమమైనటువంటి ఓ మహనీయ, ఆత్మజ్ఞానాన్ని బోధించేటువంటి శాస్త్రాలలో ముఖ్యమైనది ఏది అని అడగగా శ్రీ వశిష్ఠ దేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఓ రామ మహామతి, ఆత్మజ్ఞాన ప్రబోధకాలైనటువంటి శాస్త్రాలన్నింటిలో కూడా ఈ వశిష్ఠ మహారామాయణం ఏదైతే ఉన్నదో, నేను నీకు ఏదైతే తెలియజేస్తూ ఉన్నానో ఆ మహారామాయణమే. దీనినే శ్రీ యోగ వాశిష్ఠము అని లేదా వశిష్ఠ గీత అని కూడా చెబుతూ ఉంటారు. ఈ శాస్త్రమే ఉత్తమమైనది. ఇదే ఇతిహాసాలలో కల్లా కూడా శ్రేష్టమైనటువంటిది. దీనిని వినినంతనే తత్వజ్ఞానము అనేటువంటిది సత్వరమే లభిస్తుంది. ఈ రామాయణ వాంగ్మయాన్ని విన్నప్పుడు అక్షయమైనటువంటి నశింపు కానటువంటి జీవన్ముక్తి స్థితి లభిస్తుంది. అందువలన ఇది అతి పవిత్రమైనటువంటి శాస్త్ర గ్రంథము అని శ్రీ వశిష్ఠ దేవులు ఇంకా కూడా ఇలా చెబుతూ ఉన్నారు. స్థితమే వాస్తమాయాతి జగదృశ్యం విచారణాత్ యదా స్వప్నే పరిజ్ఞాతే స్వప్నాదావేవ భావన. కలనుగాంచి నిద్ర నుండి తేరుకొనిన తర్వాత ఆ దానిని కళ అని గ్రహిస్తే మనం నిద్రపోతాం. అలా అప్పుడు కల వస్తుంది. ఆ కల నుండి మరి ఇది కళ అని గ్రహించాలి అంటే కళ నుండి మెలకు రావాలి. మెలకు వచ్చే తేరుకోగానే అప్పుడు దాకా అనుభవించిందేంటి, అది కళ అని గ్రహిస్తాం. ఆ గ్రహించినప్పుడు దాంట్లో నిజత్వం ఉంటుందా అంటే అప్పుడు దాకా అనుభవించింది అబద్ధంగా తెలిపోతుంది. అదే శాస్త్ర ప్రమాణం కూడా. అట్లాగే దానిలో నిజత్వం ఉండనట్లుగానే శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి కనుక ఎవరైతే విచారిస్తారో వారికి ఈ జగత్తు సత్యముగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా అది మిథ్యయే, అబద్ధమే అనేటువంటి ప్రామాణికం అనేటువంటిది తెలుస్తుంది, రుజువవుతుంది. ఎవడైతే శాస్త్ర ప్రమాణాన్ని అనుసరిస్తాడో వాడికి జగత్తు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా ఇది అబద్ధమే అనేటువంటి ప్రమాణితంగా అవుతుంది. యది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తినా తత్వచిత్ ఇమం సమస్త విజ్ఞాన శాస్త్రకోశం విదుర్బుధాః. ఈ శాస్త్రమున ఉన్న విషయాలే మరి ఇతర శాస్త్రములనందు కూడా ఉన్నవి. ఇందులో లేనటువంటి విషయాలు మరి ఎక్కడా కూడా లేవు. ఏ విధంగా అంటే అందువలనే పండితులు దీనిని ఏమంటారు, ఈ వశిష్ఠ రామాయణాన్ని ఏమంటారు, ఈ యోగ వాసిష్ఠాన్ని అంటే శాస్త్రకోశము అంటారన్నమాట. అంటే ఈ వశిష్ఠ రామాయణ శాస్త్రమున ఉన్నటువంటి విషయాలు మరి మా ఉన్నటువంటి విషయాలే ఇతర శాస్త్రాల యందు కూడా ఉన్నవి. ఇందులో లేనివి మరి ఇంకెక్కడా ఏ శాస్త్రములో కూడా చెప్పబడలేదు. అందువలన విజ్ఞులు దీనిని ఏమంటారు అంటే శాస్త్రకోశము అనని అంటారు. యా ఇదం శృణుయాన్నిత్యం తస్యోధార చమత్కృతే బోధస్యాపి పరం బోధం బుద్ధిరేతి న సంశయః. ఈ శాస్త్రాన్ని నిత్యము కూడా విను. మహామతి యొక్క బుద్ధి అన్యశాస్త్రజనిత జ్ఞానము కంటే కూడా పరమోత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని పొందుతుంది, ఇందులో సంశయం లేదు. ఏ విధంగా అంటే ఈ శాస్త్రాన్ని, ఈ యోగ వాసిష్ఠాన్ని నిత్యము నిరంతరము రోజు కూడా దీనిని ఎవరైతే వింటారో వాడే మహామతి. ఆ మహామతి యొక్క బుద్ధి ఏ విధంగా ఉంటుంది అంటే అన్యశాస్త్రజనితమైన జ్ఞానము కంటే ఇంకా ఇతర శాస్త్రాలలో చదివి దానిలో వాడు నేర్చుకున్నటువంటి జ్ఞానము కంటే కూడా ఇంకా పరమ ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాడు, ఇందులో సంశయం లేనే లేదు అని చెబుతూ యస్మైనేదం త్వరుచయే రోచతే దుష్కృతోదయ విచారయతు యత్కించిత్ సచ్శాస్త్రం జ్ఞానవాంగ్మయం. దురదృష్టవశమున ఈ శాస్త్రం గనక ఎవరికైనా రుచింపలేదనుకోండి, ఇతర సత్శాస్త్రాలు అంటే ఇంకా ఏదైనా మోక్ష ధర్మాదులను గురించి బోధించేటువంటి ఏవో ఒక ధర్మశాస్త్రాల గురించి వాటిని గురించి పట్టించుకోవచ్చు. కానీ వాటి పట్ల మాకు ఎటువంటి ద్వేషబుద్ధి లేదు. కానీ ఈ శాస్త్రంలో లేని ఇంకో శాస్త్రంలో లేదు. దీనిని మనసు పెట్టి ఎవరైతే అనుసరిస్తారో ఈ శాస్త్రాన్ని నిత్యము వినేటువంటి మహామతి యొక్క బుద్ధి మరి ఇతర శాస్త్రాలలో పుట్టేటువంటి జ్ఞానం కంటే ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని పొందుతుంది. ఇందులో ఏమాత్రము కూడా సంశయించాల్సిన అవసరం లేదు అని చెబుతూ జీవన్ముక్తత్వమస్మిస్తుం శృతే సమనుభూయతే స్వయమేవ యథా పీతే నీరోగత్వం వరౌషధే. మంచి మందు పుచ్చుకున్నప్పుడు రోగి రోగాల నుండి విడిపడినట్లుగానే ఈ శాస్త్రాన్ని పఠించిన జీవన్ముక్తి అనేది లభిస్తుంది. ఎవరైనా ఒక అనారోగ్యంతో బాధపడేటటువంటి వాడికి మంచి ఔషధం అనేది లభించింది. ఆ ఔషధాన్ని నిత్యం సేవించినప్పుడు వాడు పడేటువంటి ఆ అనారోగ్య సమస్య నశించిపోతుంది. అలాగనే ఈ శాస్త్రాన్ని ఎవరైతే నిత్యము పఠిస్తూ లేదా శ్రవణం వింటూ ఉన్నారో వారు తప్పనిసరిగా జీవన్ముక్తి స్థితి వారికి లభిస్తుంది. శ్రూయమాణే హి శాస్త్రేస్మిన్ శ్రోతా ఏత్యే తదాత్మనా యథావధి మస్మాభిర్న సూక్తం వరశాపవత్. ఈ శాస్త్రాన్ని వినిన శ్రోత మేము చెప్పినట్లుగానే వరములు శాపాలలాగానే ప్రత్యక్ష ఫలం లభిస్తుంది అని తెలుసుకోగలుగుతాడు. ఏ విధంగా అంటే ఈ శాస్త్రాన్ని ఎవడైతే అనుసరిస్తూ ఉంటాడో, ఈ శాస్త్రాన్ని గురించి శ్రవణం చేసేటువంటి శ్రోత ఎవడైతే ఉంటాడో ఆ వాడు దీని ద్వారా లభించేటువంటి ప్రత్యక్ష ఫలాన్ని గురించి వాడు మాత్రమే చెప్పగలడు. ఎందుకు? పఠించేది శ్రవణం చేసేది వాడు కాబట్టి. ఏ విధంగా అంటే ఎవరైనా శాపం ఇచ్చినా ఎవరైనా వరం ఇచ్చినా ప్రత్యక్షంగా వెనువెంటనే సత్వరమే ఎలా ఫలిస్తుందో అలాగే ఈ శాస్త్రము యావత్తు కూడా ఆశాంతం ఎవడైతే పఠిస్తాడో వాడికి సత్వరమే జీవన్ముక్త స్థితి అనేటువంటిది లభిస్తుంది అని చెబుతూ, నశ్యతి సంస్కృతి దుఃఖమిదం తే స్వాత్మ విచారణయా కథయైవ నోధనధాన తపఃశ్రుత వేదైస్తత్కథనోదిత యత్నశతేన. ఆత్మవిచారము ఆత్మ విషయ వర్ణనలతో నిండి ఉన్న ఈ శాస్త్రం వలననే సంస్కృతి దుఃఖం అనేటువంటిది నశిస్తుంది. ధనం, దానాలు, ధనదానాలు, తపాల వలన కానీ, ద్వైతము, తత్వబోధకము మొదలైనటువంటి కర్మకాండ వలనను పఠించడం వలన కానీ, తదుపదిష్ట యాగ హోమాది యజ్ఞశతాలు అంటే ఇటువంటి వందల కొలది ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ దుఃఖము నశించదు. ఏ దుఃఖము? సంస్కృతి దుఃఖము. మళ్ళీ కూడా శరీరం యొక్క రాకపోకలు, ఈ సంసారము అనేటువంటి దుఃఖం దేని వలన నశిస్తుంది అంటే ఆత్మవిచారము. అంటే సర్వ శరీరాల యందున్నటువంటి ఏ పరమాత్మ తత్వమైతే ఉన్నదో దానిని గురించినటువంటి విచారము. నిత్య నూతనంగా ఏ చైతన్యమైతే సర్వానికి ఆలవాలమై ఉన్నదో, దేని యొక్క ఆసరా చేత సర్వ పదార్థాలు కూడా మరి కదులుతూ ఉన్నవో ఆ యొక్క ఆత్మవిచారాన్ని ఆత్మతత్వ విషయ వర్ణనలతో నిండి ఉన్నటువంటి ఈ శాస్త్రం వల్ల, ఈ శాస్త్రాన్ని అంత శ్రద్ధగా పఠించడం వలన సంస్కృతి దుఃఖము, ఏ చావు పుట్టుకల సాగరము అనేటువంటిది ఉన్నదో ఆ దుఃఖం అనేటువంటిది నశించిపోతుంది. మరి ఇది నశించాలి అంటే ధనం కానీ, దానాలు కానీ, మరి ఇతరత్ర రెండని నాలుగని రకరకాలైనటువంటి కర్మకాండలు, తత్వబోధకాల గురించి ఇటువంటి వాటి కర్మకాండను గురించి పఠించినంత మాత్రాన దానికి మిగిలినటువంటి దాని సంబంధమైనటువంటి యాగాలు, హోమాలు, యజ్ఞాలు ఇటువంటి వందలాది ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ యొక్క చావు పుట్టుకల అంటే సంసారము, దేహము యొక్క మరి ఉత్పన్నము వినాశము అనేటువంటిది తప్పించుకోవడం కేవలం ఆత్మవిచారణ వల్ల మాత్రమే ఇది సాధ్యపడుతుంది. ఈ ఆత్మవిచారము ఇటువంటి ఏ మహారామాయణము ఏదైతే శ్రీ యోగ వాశిష్ఠము లాంటి ఈ మోక్ష గ్రంథాలు, మోక్షో కథ, మోక్షోపాయాన్ని ఉపదేశించేటువంటి ఈ సారాంశాన్ని బోధించే ఇటువంటి శాస్త్రాలు పఠించడం వల్ల, వినడం వల్ల కూడా ఈ విధమైనటువంటి దుఃఖం, ఈ సంసారము అనే దుఃఖం పూర్తిగా నశిస్తుంది. ఇతరత్రా విషయాల వల్ల ఇది ఎప్పటికీ నశించదు అని చెబుతూ ఇంకా శ్రీ వశిష్ఠ దేవులు ఏ విధంగా చెప్తున్నారు అంటే సత్యాస్త్రము సత్తును గురించి నిరూపించేటువంటిది, సత్తును గురించి సూచించేటువంటిది, సత్తునందే ప్రవేశపెట్టేటువంటి శాస్త్రం ఏదైనా ఉన్నదా అంటే ఈ శాస్త్రమే అందుకు మరి ఉపయుక్తమైనది అని తెలియజేస్తూ ఈ శాస్త్రం యొక్క సత్శాస్త్రాన్ని గురించి నిరూపిస్తూ శ్రీ వశిష్ఠ దేవులు ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. తచ్చిత్తాస్తద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతచ్చ తన్నిత్యం తుష్యంతి చ రమంతి చ తేషాం జ్ఞానైకనిష్టానామాత్మజ్ఞాన విచారిణాం సా జీవన్ముక్తతోదేతి విదేహాన్ ముక్తతైవయా. శ్రీ వశిష్ఠులు ఏమని చెప్తూ ఉన్నారు? బ్రహ్మమున చిత్తాన్ని నిలిపి బ్రహ్మగత ప్రాణులై, అంటే ఎవరైతే బ్రహ్మమునందే చిత్తాన్ని ఆలోచనను ఉంచి ఆ బ్రహ్మమునందే ప్రాణం పెట్టుకొని ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే బ్రహ్మమును గురించి మాట్లాడుకునే వాళ్ళు, ఆ తత్వ విచారాన్ని గురించి పదే పదే దాన్ని గురించి చర్చించుకునేవారు ఎలా ఉంటారు అంటే సంతుష్టులై ఒకరికొకరు ముచ్చటించుకుంటూ, ఒకరి బోధ ఒకరు వింటూ, ఒకరి నుండి ఒకరు సంశయాన్ని నివృత్తి చేసుకుంటూ ఆ బ్రహ్మతత్వమునందే గడుపుచూ సంతుష్టులై ఆనందంగా ఉంటారు. బ్రహ్మ విచారపరులైనటువంటి ఇట్టి జ్ఞాననిష్ఠులకు జీవన్ముక్తి అనేటువంటిది లభిస్తుంది. సాధారణులైనటువంటి మహాత్ములకి ఇది శరీరం వదిలిన తర్వాత లభిస్తుంది. కానీ ఈ బ్రహ్మతత్వ విచారణాపరులకైతే వీరే జ్ఞాననిష్ఠులు, జ్ఞానమునందే వారు నిలకడగలిగి ఉన్నటువంటి వారికి జీవన్ముక్తి తత్వము అనేటువంటిది లభిస్తుంది అని చెబుతూ, మహనీయులు ఆత్మయందే చిత్తము ప్రాణాలు లగ్నమైన వారు పరస్పరము కూడా ఆత్మను గురించే బోధించుకుంటూ చెప్పుకుంటూ ఉండేవారు. ఆత్మయందే ఎల్లప్పుడూ కూడా సంతుష్టి పొందుతూ ఆత్మయందే సదా ఎల్లవేళలా కూడా క్రీడిస్తూ ఉండేటువంటి వారు ఉన్నారు. అయితే అట్టి జ్ఞానైకనిష్ఠులకు, ఆత్మజ్ఞాన విచారశీలురకు మరి వారే విదేహముక్తులు, వారికే విదేహముక్తి అనేటువంటిది ఉదయిస్తుంది. లేకపోతే అట్టి ముక్తి వంటిదే అయినా కూడా జీవన్ముక్తి కూడా ఉదయిస్తూ ఉన్నది. అంటే వారు జీవించి ఉండగానూ ముక్తులే, మరి వారి శరీరం వదిలిన తర్వాత కూడా ముక్తత్వమే పొందినటువంటి వారు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఏమని అడుగుతున్నాడు అంటే, బ్రహ్మన్ విదేహముక్తస్య జీవన్ముక్తస్య లక్షణం బ్రూహి ఏన తదైవాహం యతే శాస్త్ర దృశ్యాదియా. శ్రీరాముడు అడుగుతున్నాడు, ఓ బ్రహ్మజ్ఞ, జీవన్ముక్తుడు విదేహముక్తుల యొక్క లక్షణాలను గురించి నాకు తెలియజెప్పండి. మీరు ఇప్పుడు రెండు రకాలు చెప్పారు, జీవన్ముక్తత్వం చెందుతారని, విదేహముక్తత్వం చెందుతారని. జీవన్ముక్తుని యొక్క లక్షణం ఏంటి, విదేహముక్తుని యొక్క లక్షణం ఏంటి, దీనిని గురించి నాకు తెలియజేయండి. అంతేకాదు శాస్త్ర దృష్టితోడను బుద్ధితోడా కూడా దీనికోసమై నేను ప్రయత్నిస్తాను. ఏమంటున్నాడు అంటే శాస్త్రాన్ని అనుసరించి, మరి శాస్త్రాన్ని అనుసరించినటువంటి బుద్ధి ఏదైతే ఉంటుందో దానితో కూడా కలిసి నేను దీనిని అనుసరిస్తాను అని అడుగుతూ, ఓ మహాత్మా, జీవన్ముక్తుడు విదేహముక్తుల యొక్క లక్షణాలను తెలియజేయండి. అది విన్న తర్వాత శాస్త్రానుసారమైనటువంటి బుద్ధితో నేను కూడా అలా ఉండడానికే ప్రయత్నం చేస్తాను అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠులు ఏమంటున్నారు అంటే, యథాస్థితమిదం యస్య వ్యవహారావతోపి చ అస్తంగతం స్థితం వ్యోమా జీవన్ముక్తః స ఉచ్యతే. శ్రీ వశిష్ఠులు అంటున్నారు, శాస్త్ర విధిని అనుసరిస్తూ ఈ విశ్వాన్ని ఆకాశంలాగా శూన్యంగా చూచేవాడే జీవన్ముక్తుడు అనబడుతూ ఉన్నాడు. ఏ విధంగా అంటే శాస్త్రానుసారముగా వ్యవహారం సలుపుచూ ఉన్నప్పటికీ కూడా ఎవని దృష్టి ఎందైతే యథాస్థితమైనటువంటి ఈ జగత్తు అంటే మనకి ఏ విధంగా ఊనుకొని ఉన్నట్లు, ఉనికి కలిగి ఉన్నట్లు కనబడేటువంటి యథాస్థితమైనటువంటి ఈ జగత్తు మనకి పారమార్థిక దృష్టి చేత అది ఏ విధంగా అబద్ధమై ఉన్నది, లేనిదే అయ్యున్నది. కాబట్టి జగత్తు ఉన్నట్లు కనబడినా లేనిదే అయ్యున్నది. అలాగే ఈ జగత్తు యథాస్థితమైనటువంటి జగత్తు అస్తమించినదే. ఆకాశములో ఆకాశం ఏ విధంగా ఉంటుంది? శూన్యముగా ఉంటుంది. ఆకాశము అంటే ఏమీ లేదు, కానీ అన్నింటికి అవకాశమై ఉన్నది. అలాగే ఆకాశములాగా శూన్యముగా ఉండును. ఏది జగత్తు యావత్తు కూడా కనబడుతూ ఉన్నా కూడా లేకుండా మిథ్యగా ఎవడైతే చూస్తాడో, అంటే అద్దంలోని నగరంలాగా. నగరాన్ని అద్దం ప్రతిబింబం చేస్తుంది, కానీ ప్రక్కకు మలిపినప్పుడు అందులో నగరం ఉండదు కదా. అలాగే మరి కనిపించినప్పటికీ కూడా అద్దంలో నగరం లేకుండా ఉన్నట్లుగానే అతడు జీవన్ముక్తుడు అని చెప్పబడుతూ ఉన్నాడు అని శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రామాయణ వాంగ్మయాన్ని ఎవరైతే వింటారో వారు అక్షయమైనటువంటి జీవన్ముక్తి స్థితినే పొందుతారు. అందువలన ఇది అతి పవిత్రమైనటువంటి శాస్త్ర గ్రంథము. ఈ వశిష్ఠ రామాయణ శాస్త్రమున ఉన్నటువంటి విషయాలే ఇతర శాస్త్రాల యందు కూడా ఉన్నవి. ఇందులో లేనివి మరెచ్చటా కూడా లేవు. అందువలన విఘ్నులు దానిని ఏమంటారు అంటే శాస్త్రకోశం ఇదే అనని చెబుతూ ఉంటారు. అయితే మరి ఈ శాస్త్రమున ఉన్నటువంటి విషయాలు ఇతర శాస్త్రములో ఎందు కూడా ఉన్నవి. దీనిలో ఉన్నటువంటి విషయాలు మరి ఏ శాస్త్రములో కూడా, దీనిలో లేనటువంటి విషయాలు మరి ఏ శాస్త్రములో కూడా లేవు అని చెబుతూ, అందుకే ఈ శాస్త్రకోశం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అత్యావశ్యకమైనటువంటి పఠనీయ గ్రంథం అని చెబుతూ, ఈ శాస్త్రమును నిత్యము కూడా వినేటువంటి మహామతి ఎవరైతే ఉంటారో అటువంటి బుద్ధిశాలి అన్య శాస్త్రములలో ఇతర శాస్త్రాలలో వాడు పుట్టినటువంటి జ్ఞానము కంటే కూడా ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాడు. ఇందులో ఏ పాటి సంశయము లేదు. దురదృష్టవశాత్తు ఈ శాస్త్రం ఎవరికైనా కూడా రుచించలేదనుకోండి, ఇది ఇంకా ఇతరత్రా శాస్త్రాలు వారికి నచ్చినటువంటి శాస్త్రాన్ని ఏదైతే మోక్ష శాస్త్రము అనేది ఉంటుందో దానిని అనుసరించి పఠించవచ్చు. దాని ఎడల మాకు ఎటువంటి ద్వేషబుద్ధి లేదు. మరి మంచి మందు పుచ్చుకున్న రోగి రోగాల నుండి తేరుకున్నట్లుగానే ఈ శాస్త్రాన్ని పఠించిన జీవన్ముక్తి, ఈ శాస్త్రాన్ని కనుక పఠిస్తే వాడు తప్పనిసరిగా జీవన్ముక్తి అనేటువంటిది పొందుతాడు. ఈ శాస్త్రమును వినిన శ్రోత మేము చెప్పినట్లుగానే వరం పొందినట్లుగా శాపం పొందినట్లుగానే వరము కానీ శాపము కానీ ప్రత్యక్షమైనటువంటి అప్పటికప్పుడే సత్వర ఫలితం ఎలా ఇస్తుందో అలాగే ఈ శాస్త్రాన్ని వినినటువంటి శ్రోత మేము చెప్పినటువంటి ఈ జీవన్ముక్త స్థితిని పొందగలుగుతాడు అని చెబుతూ, ఆత్మవిచారము ఆత్మ విషయ వర్ణనలతో నిండి ఉన్నటువంటి ఈ శాస్త్రం వలనే మరి ఈ యొక్క జగత్తుకి అంటే జాయతే లీయతే ఇతి జగత్, చావు పుట్టుకలకు మూలమైనటువంటి ఏ సంసారము అనేది ఉన్నదో అది ఆ సంసార దుఃఖం అనేటువంటిది పూర్ణముగా నశిస్తుంది. మరి ధనం ద్వారా కానీ, దానాల వల్ల కానీ, తపాల వల్ల కానీ, జపాల వల్ల కానీ, మరి ద్వైత తత్వబోధకమైనటువంటి కర్మకాండను పఠించడం వల్ల కానీ, మరి దాని సంబంధమైనటువంటి యజ్ఞాలు, యాగాలు, హోమాలు మొదలైన వందలాది ప్రయత్నాలు చేసినా కూడా ఈ సంసార దుఃఖము అనేటువంటిది ఎప్పటికీ నశించదు.
ఎవరైతే బ్రహ్మమునందు చిత్తాన్ని నిలిపి బ్రహ్మగత ప్రాణులై ఒకరితో ఒకరు బ్రహ్మమును గురించి ముచ్చటించుకొనుచు బ్రహ్మమును గురించి మాట్లాడుతూ వారికి వారే ఆనంద పరవశులై ఉంటారో అటువంటి బ్రహ్మ విచారపరులైనటువంటి జ్ఞాననిష్ఠులకు జీవన్ముక్తి అనేటువంటిది పూర్తి స్థాయిలో లభిస్తుంది. సాధారణమైనటువంటి మహాత్ములకి ఇది మరణానంతరము అంటే దేహం వదిలిన తర్వాత లభిస్తుంది అని చెబుతూ, మహనీయులు ఆత్మయందే చిత్తము ప్రాణాలు లగ్నమైన వారు పరస్పరము కూడా ఆత్మను గూర్చి బోధించుకుంటూ చెప్పుకుంటూ ఉండేటువంటి వారు ఆత్మయందే సదా సంతుష్టిని పొందుతూ ఉంటారు. ఆత్మయందే సదా ఎల్లప్పుడూ క్రీడిస్తూ ఉంటారు. ఆ క్రీడించేటువంటి వారు అటువంటి జ్ఞానైక నిష్ఠులకి ఆత్మజ్ఞాన విచారణాశీలులకు విదేహముక్తులకు ఉండేటువంటి విదేహముక్తులు వారికి విదేహముక్తి అనేటువంటిది ఉదయిస్తుంది. అట్టి ముక్తి వంటిదే అయినటువంటి జీవన్ముక్తి కూడా వారికి ఉదయిస్తుంది. అంటే శరీరం ఉండగానే ముక్తి లభిస్తుంది, శరీర పతనానంతరం విదేహముక్తి లభిస్తుంది అని చెప్పగా శ్రీరాముడు అడుగుతున్నాడు, ఓ బ్రహ్మజ్ఞ, జీవన్ముక్తుడు మరి విదేహముక్తుడు వీరి యొక్క లక్షణాలను నాకు తెలియజేయండి. ఏ విధంగా అంటే శాస్త్ర దృష్టితోడా బుద్ధితో కూడా నేను దీనికోసమై ప్రయత్నం చేస్తాను అని చెప్పగా శ్రీ వశిష్ఠుడు ఏమంటున్నారు అంటే, శాస్త్రవిధిని అనుసరిస్తూ ఈ విశ్వాన్ని ఆకాశంలాగా శూన్యముగా ఎవడు చూస్తాడో వాడే జీవన్ముక్తుడు అనబడుచూ ఉన్నాడు. ఓ మహాత్మా, జీవన్ముక్త విదేహముక్తుల యొక్క లక్షణాలను గురించి తెలియజేయండి. అది విని శాస్త్రానుసారమైనటువంటి బుద్ధితో నేను కూడా అలా ఉండడానికి ప్రయత్నిస్తాను అని అడుగగా శ్రీ వశిష్ఠులు అంటున్నారు, శాస్త్రానుసారంగా అంటే వ్యవహారం సలుపుచూ ఉన్నప్పటికీ, ఎన్ని క్రియలు చేస్తూ వ్యవహారాలు సలుపుతూ ఉన్నప్పటికీ కూడా ఎవని యొక్క దృష్టి యందు యథాస్థితమైనటువంటి ఈ జగత్తు లేనిదై అస్తమించినదై అస్తమించినదై లేనిదై ఈ జగత్తు ఉండాలి అంటే వాని యొక్క దృష్టి ఏ విధంగా ఉంటుంది? పారమార్థిక దృష్టి చేత మిథ్యగుట కాబట్టి వాడు పారమార్థిక తత్వాన్ని అనుసరించుతూ ఉన్నప్పుడు ఈ జగత్తు యావత్తు కూడా లేనిదట్లుగానే కనబడుతుంది. ఏ విధంగా అంటే ఆకాశము శూన్యముగా ఉండినట్లుగానే అలాగే కనబడుతుంది. అద్దంలో నగరం లేకుండా ఉన్నట్లుగానే కనబడుతున్నా కూడా అది లేనిదే అయినట్లుగా కనబడుతుంది. అతడు అలా చూడగలిగినటువంటి వాడు మాత్రమే జీవన్ముక్తుడు అని చెప్పబడతాడు అని శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేస్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.